హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను లంచ్కి బగారా రైస్ చికెన్ ఫ్రై చేస్తున్నాను. మీలో ఎంతమందికి bagara rice chicken fry combination ఇష్టమో కమెంట్ చేయండి. బగారా రైస్ని మామూలు నీళ్ళు వాడి చేయకుండా చికెన్ ఉడికించిన నీళ్ళతో చేస్తాను, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఏ విధంగా కుదిరిందో కమెంట్ చేయండి. ఇప్పుడు బగారా రైస్కి 3 గ్లాసుల బియ్యాన్ని కడిగి 1 గంట నానపెట్టుకోవాలి. తర్వాత 1 కేజీ చికెన్ తీసుకొని అందులో ఉప్పు పసుపు వేసి 2 సార్లు కడిగిన తర్వాత 2 గ్లాసుల నీరు పోసి చికెన్ బాగా ఉడికేంత వరకు ఉడికించిన తర్వాత చికెన్ సపరేట్ చేసి చికెన్ ఉడికించిన నీళ్ళని ఈ విధంగా సపరేట్గా తీసుకున్నాను. తర్వాత బగారా రైస్కి ఎసరుకి ఎంత కావాలో నార్మల్ వాటర్ కలుపుకుంటే సరిపోతుంది. కట్ చేసిన ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే కట్ చేసిన ఒక పెద్ద టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, కట్ చేసిన 4 పచ్చిమిరపకాయలు, ఉప్పు రుచికి తగినంత, కట్ చేసిన పుదీనా కొద్దిగా, కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, బిర్యానీ మసాలా దినుసులు పావించ్ దాల్చిన చెక్క, 2 యాలకులు, 3 లవంగాలు, ఒక చిన్న బిర్యానీ ఆకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నాను. బగారా రైస్ని మామూలు పాత్రలో కూడా చేయొచ్చు. ఈ విధంగా కుక్కర్ వేడెక్కిన తర్వాత 3 స్పూన్ల నూనె వేసి అందులో మసాలా దినుసులు వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి హాఫ్ స్పూన్ ఉప్పు వేసి వేయించుకోవాలి. ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసుకొని వేగనివ్వాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేసి వేయగాక టమోటాలు వేసుకోవాలి. ఇప్పుడు టమోటాలని బాగా వేయించుకున్న తర్వాత ఇందులో మనం ఆల్రెడీ కడిగి నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో చికెన్ ఉడికించిన నీళ్ళని పోస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ తక్కువైంది, నార్మల్ వాటర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఒక 5 to 10 minutes అలాగే ఉంచేసి తర్వాత కుక్కర్ మూత తీస్తే మనకి ఎంతో రుచికరమైన బగారా రైస్ రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.